చాలామంది దగ్గర Budgies అనేది ఒక వన్ ఇయర్ అయిపోయినా సరే, లేదంటే టూ ఇయర్స్ అయిపోయినా సరే breeding అయితే అవ్వండి. ఇంకా ఎలా టైం అయిపోలేదంటే మనకు అనేది అట్లా ఏజ్ అయిపోయి చనిపోవడం తప్ప breeding అయితే మీ దగ్గర అవ్వండి. బట్ దానికి కారణం ఏంటంటే మీకు అనేది మెయిన్గానే Budgies ఏంటంటే తొందరగా breeding అవ్వాలంటే మీకు మెయిన్గా అనేది చాలామంది చెప్తూ ఉంటారు కదా, మా దగ్గర వచ్చిన ఒక పది రోజులకే breeding అయిపోయి, లేదంటే వచ్చిన పది రోజులకి ఇరవై రోజులకే breeding అయిపోయి అంటే దానికి అర్థం ఏంటంటే మీకు అనేది వైల్డ్ ఎప్పుడు కూడా breeding అయిపోద్దండి. మీకు వైల్డ్ అంటే ఏంటంటే Budgies అనేది కలర్ వేరే ఉంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ రెండు కూడా వైల్డ్ అండి. అంటే మీకు అనేది ఆకుపచ్చ కలర్ ఉన్న ఏంటంటే వైల్డ్. నెక్స్ట్ మీకు అల్బిన్ ఏంటంటే మీకు అనేది మీకు వైట్ కలర్. నెక్స్ట్ ఏంటంటే చాలామంది కూడా సింగిల్ కలర్ వేసుకుంటారు కదండి, మామూలుగా వైట్ కలర్ కానీ లేదంటే మీకు అనేది ఎల్లో కలర్ కానీ అలా సింగిల్ కలర్ వేసుకుంటారు. అవి అనేది టైం పడుతుంది. ఒకవేళ టైం పడినా మీకు వీడింగ్ అయినా సరే అవి పర్ఫెక్ట్గా ఎగ్స్ అనేది మొత్తం అన్ని ఎగ్స్ కూడా చక్కగా పిల్లలు చేస్తాయని చెప్పి గ్యారంటీ అయితే ఉండదు. ఎందుకంటే అన్ని పిల్లలు చేసిన తర్వాత పిల్లలు చక్కగా పెంచాలంటే కూడా మనం గ్యారంటీ చెప్పాలి. అంటే కొన్ని కొన్ని పెంచుతాయి, బట్ అంటే కొన్ని కొన్ని అనేది పర్ఫెక్ట్గా అంటే వీటితో పోల్చుకుంటే మాత్రం అవి అయితే అంత పర్ఫెక్ట్గా చేయవండి. ఈ ఏంటంటే వైల్డ్ మీకు తొందరగా breeding అయిపోతుంది మీకు అనేది. అలాగే ఏంటంటే ఇవి అనుకోండి, మీరు ఎటువంటి వాతావరణం పెంచినా సరే కొంచెం తట్టుకుంటాయండి. మీరు అడగచ్చు, భయ్యా వైల్డ్ బడ్జెట్స్కి నెక్స్ట్ ఏంటి అల్బినో Budgies తేడా ఏంటంటే తేడా ఏం లేదండి. బట్ ఏంటంటే మీకు అనేది మాస్ అంటే మీకు ఎలా ఉంటుందంటే మాస్ అనేది ఎలా ఉంటుందో అలా క్లాస్ అనేది ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మీకు ఎప్పుడు కూడా అల్బినో అనేది చాలామంది ఇదే ప్రాబ్లం. నేను ఏం చెప్తానంటే నా ప్రతి వీడియోలో కూడా ఒకసారి చెప్తూ ఉంటాను మీకు అనేది. మీరు ఏం చేస్తారంటే మేల్ అనేది ఆకుపచ్చ తీసుకోండి, ఫీమేల్ అనేది అంటే మీరు అనేది ఎల్లో కలర్ కానీ లేదంటే వైట్ కలర్ కానీ తీసుకోండి, తొందరగా breeding అయిపోతాయి. మీకు ఒకసారి ట్రై చేయండి ఒకసారి. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు ఏం Budgies కొనాలనుకోండి, ఎందుకంటే ఇదంతా breeding season అండి. ఈ breeding సీజన్ ఒకవేళ breeding చేయాలనుకోండి, మీరు ఈసారి ఏం చేస్తారంటే Budgies అనేది కొనే ముందు ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు. మేల్ అనేది మీరు అనేది ఆకుపచ్చ మేల్ తీసుకొని, ఫీమేల్ అనేది అంటే మీకు నచ్చిన కలర్ వైట్ అయితే వైట్, వెల్ అయితే వెల్లో తీసుకోండి. మీరు బిఫోర్లో breeding చేసే దానికంటే ఈ కలర్స్ తీసుకుంటే మీకు అనేది తొందరగా breeding అవుతాయి. అప్పుడు నేను చెప్పింది లేదని మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే చాలామంది బ్రీడర్స్ అనేది అంటే ఈ చెప్పరు మీకు అనేది. ఈ చెప్తే ఏంటంటే breeding అనేది సక్సెస్ఫుల్ అనేది అయిపోద్దని, నెక్స్ట్ Budgies అని ఎక్కువ పెరిగిపోయి అనుకోండి మార్కెటింగ్ డౌన్ అయిపోద్ది. అందువల్ల మీరు చెప్పరు మీకు అనేది. బట్ నేను చెప్తున్నానంటే దానికి అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు చాలామంది కింద కామెంట్ చేస్తూ ఉంటారు, భయ్యా మీ దగ్గర బ్రీడింగ్లు అవుతున్నాయి కదా భయ్యా, మీ దగ్గర చక్కగా బేబీస్ పెడుతున్నాయి కదా భయ్యా, బట్ మా దగ్గర ఎందుకు భయ్యా చేయట్లేదు అంటే మేము అలాగే చేస్తాం. ఒకటి వచ్చి వైల్డ్ వేస్తాం, ఒకటి వచ్చి అల్బినో వేస్తాం. అంటే మాకు అనేది డిఫరెంట్ కలర్లు కావాలంటే, లేదో ఏదో టైంపాస్ పెంచుకుంటున్నాం అనుకోండి, రెండు వైట్లు కూడా మనం చక్కగా పెంచుకోవచ్చు, రెండు వెల్లోస్ కూడా పెంచుకోవచ్చు. అలాగని చెప్పేసి breeding అవ్వని మాత్రం చెప్పను. అవి కూడా breeding అవుతాయి, అవి కూడా చక్కగా ఎక్స్పర్ట్ పిల్లలు చేస్తాయి. బట్ ఈ ఎల్లో కలరు మీకు అనేది నెక్స్ట్ ఏంటి ఆకుపచ్చ కలర్ కలిపి వేసుకునే అంత ఫాస్ట్ అనేది మీకు అనేది సింగిల్ కలర్లో అయితే అంత ఫాస్ట్ ఉండదండి మీకు. అందుకనే సింగిల్ కలర్ అనేది ఎక్కువ ఎక్కువ దొరకవు మీకు. ఎక్కువ చూడండి, ఏ షాప్లో చూసినా ఎక్కడ చూసినా ఏ బెర్ర చూసినా మీకు అనేది ఎక్కువ ఆకుపచ్చే కలర్లు ఎక్కువ ఉంటాయి మీకు అనేది బర్డ్స్ అనేది. ఎందుకంటే తొందరగా breeding అయిపోతే అట్లా breeding అనేది సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఎక్స్పెక్ట్ పిల్లలు చేసి వాళ్ళ కలర్ అనేది మనకు విజిగా అనేది పడుతూ ఉంటాయి కదా బేబీస్కి అనేది, మీకు అనేది అవి ఎక్కువ కనపడతాయి. అందువల్ల ఏంటంటే ఈసారి అనేది అంటే చాలామంది చెప్తూ ఉంటారు కదా భయ మీ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్ నుంచి అయితే breeding అవ్వట్లేదు, ఈ ప్రాబ్లంతో చాలామంది బాధపడి ఉంటే మాత్రం ఈసారి అనేది మీరు Budgies కొన్నప్పుడు మాత్రం ఆకుపచ్చ Budgies అనేది తీసుకోండి. తీసుకొని మేల్ తీసుకోండి. మీకు మేల్ అయితే ఇంకా తిరిగి ఉండదు, మీకు తెగ మోగుతూ ఉంటుంది మీకు అనేది మేల్ అనేది. అది కూడా మీరు తీసుకునే ముందు చెక్ చేసుకోండి. చాలామందికి ఏం తెలియట్లేదంటే చిన్నపిల్లలు తీసుకొచ్చి బ్రీడింగ్ అవ్వాలనుకుంటారు. బట్ ఏంటంటే మీకు మార్కెటింగ్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు ప్రజెంట్ అన్ని దిక్కులు కూడా చిక్సే ఉన్నాయి. చిక్స్ కూడా చూసుకొని తీసుకోండి. ఎందుకంటే చాలామంది కొంచెం చెప్తున్నాను మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు అనేది Budgiesకి అనేది సీజన్ మారింది కాబట్టి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. బట్ ఏంటంటే ఫుల్ యాక్టివ్ ఉండలే చూసుకొని తీసుకోండి. అలాగే బ్రీడింగ్ మాత్రం గ్యారంటీగా బ్రీడింగ్ పేరు మాత్రమే తీసుకోవాలి. చిక్స్ తీసుకొచ్చి మన దగ్గర బ్రీడింగ్ అయిపోయింటే అవ్వదు. ఎందుకంటే తీసుకొచ్చిన తర్వాత ఒక టెన్ డేస్ అంతా పోయిన తర్వాత మీరు Budgies మార్చాలంటే మాత్రం మీరు కొనే రేట్ అయితే షాప్ వాళ్ళు. ఎందుకంటే నేను కొన్న షాప్ పెట్టాను కాబట్టి నాకు కూడా తెలుసు కాబట్టి. కానీ నేనే కాదు సపోజ్ చెప్తున్నాను మీకు అనేది, ఏ షాప్ వాళ్ళు మీరు కొనేసిన ఒక వన్ మంత్ పోయినా తీసుకెళ్ళి మీ రేటు కొన్నాం ఆ రేటు మాకు ఇచ్చింది మాత్రం ఏ షాపులు ఎవరండి. అందుకని అర్థం చేసుకొని తీసుకున్నప్పుడే చూసుకొని తీసుకోండి. అలాగే ఇంకోటి ఏంటంటే మీరు అనేది Budgies అని బ్రీడింగ్ పేరు తీసుకున్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. బ్రీడింగ్ సైజ్ Budgies అనేది ఎలా ఉంటాయో నెక్స్ట్ వాటికి అనేది మనం ఎలా తెలుసుకోవాలో సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. అవి ఒకసారి చెక్ చేయండి. నేను ఏమంటా అంటే బ్రీడింగ్ పేరు మాకు కావాలి పక్కన ఏంటంటే చూసుకొని తీసుకోవాలి. అది కూడా ఏంటంటే రెండు మూడు వీడియోస్ చూసి తీసుకోవాలి. మన ఛానల్లో బ్రీడింగ్ సంబంధించిన వీడియోస్ అనేవి బోల్డ్ ఉన్నాయి, ఒకసారి చూడండి. చూసిన తర్వాత అప్పుడు వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకోండి. ఎలాగేంటంటే బ్రీడింగ్ చేసే Budgies ఎప్పుడు కూడా మనకు అనేది ఫుల్ యాక్టివ్ ఉండాలి. అన్నిటికంటే మెయిన్ అంటే మేల్ ఫుల్ యాక్టివ్ ఉండాలి. ఇది మాత్రం మీరు బాగా తెలుసుకోండి. తీసుకొచ్చిన తర్వాత కూడా మనం బ్రీడింగ్ చేయాలనుకుంటే ఎవరో చేస్తున్నారు కదా వీడియోస్లోను, Budgiesని చేతి మీద ఎక్కించుకున్నారు కదా, మనం ఎక్కించుకున్నారు, కుదరదు, అన్ని దిక్కులు అవ్వదండి. దాన్ని బట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు తీసుకున్నారా మేము డిస్టర్బ్ చేయకండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరో చేస్తున్నారు కదా వీడియోస్లో చేతులు ఎక్కించుకుని తిప్పుతున్నారు, ఎవరో ఎక్స్ ముట్టుకుంటున్నారు కదా, ఎవరో శిక్షణ చేస్తున్నారంటే అది అన్ని దిక్కులు కుదరదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Budgies కానీ కోల్పోతే అది మీరే కోల్పోతారు, అవతల పర్సన్స్ అయితే కాదు. దాన్ని బట్టి బోర్డ్స్ని ఎప్పుడు ఫుడ్ Budgiesనే కదండి, ఏ బోర్డ్స్ని కూడా ఎక్స్ని ముట్టుకుంటే యాక్సెప్ట్ చేయవు. వందలో ఏంటంటే ఎక్కడో నైంటీ నైన్ పర్సెంట్ అనేది మీకు అనేది మీకు గుడ్లు పట్టుకుని తోసేస్తాయి, ఎక్కడో టెన్ పర్సెంట్ అనేది మీకు అనేది యాక్సెప్ట్ చేస్తాయి. ఆ టెన్ పర్సెంట్ అనేది మీరు చూసిన దగ్గర ఉండ ఉండుండొచ్చు. అదే మీ దగ్గర జరగాలంటే మాత్రం కుదరదు. దయచేసి జాగ్రత్తగానే Budgies పెంచేటప్పుడు బ్రీడింగ్ చేసిన మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోండి. టైం టైం ఫుడ్ పెట్టుకోవాలి, టైం టైం వాటర్ పెట్టుకోవాలి. ఇవన్నీ మనం పర్ఫెక్ట్ చేస్తే ఈజీగా బ్రీడింగ్ చేస్తాయండి. ఎందుకంటే Budgies మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా దగ్గర బ్రీడింగ్ లేదు, మీ దగ్గర బ్రీడింగ్ లేకపోవడం కారణం ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్సే. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే చిన్న మిస్టేక్, అది ఎక్కడో జరగదు, Budgies కొనుక్కున్నప్పుడు జరుగుతుంది. మీకు మాకు చిన్న తేడా, అంతేగాని మా దగ్గర నుంచి మేము మా మేము మెడిసిన్స్ గిడిసిన్స్ ఏమి వేయమండి. ఎవరో కూడా బ్రీడింగ్ అనేది ఈ మెడిసిన్ వేస్తే బ్రీడింగ్ అయిపోతుంది, ఈ మెడిసిన్ వేస్తే మీకు అనేది ఓ పది ఎక్స్ ఇరవై ఎక్స్ వేస్తే పిల్లలు చేస్తే అది ఏమంతా కూడా సొల్లు. అవి చూసినా సరే ఈ మీరు ఏంటంటే ఈ చదువుతున్నా చదువు వదిలేయడమే. మీకు అనేది పర్ఫెక్ట్గా బ్రీడింగ్లు అవుతాయండి. బట్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే చిన్న చిన్న మిస్టేకు.
చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే దాని గురించి మనకు తెలియాలి, ఇది మేల్, ఇది ఫీమేల్, నెక్స్ట్ ఇది బ్రీడింగ్ పేరు, నెక్స్ట్ ఇది మంచి ఏజ్లో ఉంది బ్రీడింగ్లో అదొకటి చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే హెల్తీగా ఉందో లేదో చూసుకోవాలి. నెక్స్ట్ అంటే యాక్టివ్గా ఉందో లేదో చూసుకోవాలి. ఒకవేళ కానీ మేల్ ఫీమేల్ రెండు కూడా ఒకవేళ అదే కేసులో బీడీ కిసింగ్స్ అవుతే మాత్రం అది కూడా చూసుకొని తీసుకోవాలి. తీసుకొచ్చిన తర్వాత మనం మాట మాట డిస్టర్బ్ అయితే చేయకూడదు, ఇది మాత్రం మెయిన్. ఎందుకంటే మా దగ్గర బీడింగ్లు అవుతున్నాయంటే మేము ఏకంగా ఒక పది ఎన్నో కేసులు ఉంటాయి ఒకే దిక్కున. మేము ఏ రోజు కూడా మార్నింగ్ ఫుడ్ వేయడం, నెక్స్ట్ మధ్యాహ్నం చూసుకోవడం, ఈవినింగ్ ఫుడ్ వేయడం, అంతేగాని ఇరవై నాలుగు గంటలు అక్కడ కూర్చోము, అది ఏం చేస్తుందని చెప్పేసి లైట్ వేసి గీటేసి చూడడం. నేనే కాదు ఎవరో చూడరు బీటర్స్ అనేది. బట్ ఏంటంటే మీ ఏదో ఎప్పుడు మేము వీడియో చేస్తాం కదండి, ఆ వీడియో మీరు చూస్తారు, చూసి ఏమవుతుందంటే వీళ్ళ దగ్గర నుంచి వీడియో చేస్తాం అని చెప్పి మీరు పది పైసలు దగ్గర నుంచి చూస్తారు, అదే ప్రాబ్లం. బట్ ఏంటంటే Budgies డిస్టర్బెన్స్ చేయకపోతే చక్కగా బ్రీడింగ్ అయితే అవుతాయండి. అలాగే మన షాప్లో Budgies అనేది చాలామంది వస్తున్నారు Budgies కావాలని చెప్పేసి. బట్ నైంటీ నైన్ పర్సెంట్ అనేది నేను ఏం చేస్తానంటే మీకు అనేది డెఫినెట్గా మన షాప్లోనే బుధవారం కల్లా Budgies అయితే వచ్చేస్తాయి. బట్ మాట్లాడాను, బట్ ట్రావెలింగ్ గురించి అయితే జరుగుతుంది, అయితే నేను వెళ్ళి తీసుకుందామని చెప్పి మాట్లాడుతున్నాను. బట్ ఏంటంటే బుధవారం కల్లా మన షాప్లో Budgies అయితే వచ్చేస్తాయి గ్యారంటీగా అనేది. కాకినాడలో ఎవరన్నా సరే Budgies కావాలంటే మాత్రం మన షాప్కి అయితే రాండి. అలాగేంటే పక్క బీడింగ్ పేర్లు వస్తాయని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే నేను వెళ్ళాలి అక్కడ బీడింగ్ పేర్లు కానీ బీడింగ్ పేర్లు బాగుంటే బీడింగ్ పేర్లు తీసుకొస్తాను, అంటే చిక్స్ కాల్ చిక్స్ తీసుకొస్తాను. ఏదేమన్నా సరే ఇప్పుడు వీడియోలో అయితే ఎలా ఓపెన్ చెప్తున్నా, మన షాప్కి వచ్చినా మీకు ఓపెన్గా చెప్తాను పలానా Budgies ఉన్నాయని. ఒకవేళ మీకు నచ్చితే మనం తీసుకుంది కానీ ఇప్పుడు బుధవారం అయితే వెయిట్ చేయండి. అలాగేంటంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా సరే మన వీడియో కానీ చూస్తే డెఫినెట్గా మన వీడియో కానీ లైక్ చేయండి. అలాగే నేను మెయిన్ ఇంకో విషయం చెప్తున్నాను, బట్ ఏంటంటే షాప్కి వచ్చినందుకు అందరికీ thanks అండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే కాకినాడ వాళ్ళు ఎవరైనా సరే మన షాప్ ఇంకా విజిట్ చేయకపోతే డెఫినెట్గా విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ అనేది మీకు అనేది డిస్ప్లే చేస్తాను చూడండి ఒకసారి. డెఫినెట్గా మన షాప్కి అయితే రావండి. మన షాప్లో ఏంటంటే ఫిషెస్ అనేది అదే స్టాక్ కొంచెం తక్కువగా ఉందండి, ఎందుకంటే నేను తెచ్చిన స్టాక్ అనేది మీరు ఇప్పుడు చూస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరూ కొనేసుకున్నారండి. బట్ స్టాక్ అయితే తక్కువ ఉంది. బట్ స్టాక్ కూడా ఏంటంటే మనకు అనేది మండే పెడతాను, మనకు అనేది మా మంగళవారం రోజు వచ్చేస్తుందండి స్టాక్. అది కూడా ఫిషెస్ స్టాక్ కూడా వచ్చేస్తుంది. రెండు ఒక రోజు డిఫరెంట్లో జరుగుతాయి. బుధవారం కల్లా అన్ని అందుబాటులో అయితే ఉంటాయండి మీకు అనేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎవరన్నా సరే మన షాప్ను విజిట్ చేయాలంటే మాత్రమే ఇప్పుడు మరి ఎంత చూపించిన డిస్ప్లే అలాగే ఈ అడ్రస్ అనేది మీకు డిస్ప్లేలో కూడా ఇస్తున్నానండి. మన షాప్కి అయితే విజిట్ చేయండి. డెఫినెట్గా మంచి క్వాలిటీ ఫిషెస్. నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది మంచి Budgies అనేది ఇవ్వడం జరుగుద్ది. ఇదివరకు అయితే నేను ఛానల్ అయితే ఎలా సేల్ చేసిన ఫిషెస్ అనేవి సేమ్ షాప్లో కూడా ఏ సేల్ చేస్తూ ఉంటాను. అలాగంటే Budgies గురించి అయితే మీకు తిరిగి ఉండదు, ఎందుకంటే నా దగ్గర Budgies చాలామంది కొనుక్కున్నారు. బట్ అలాంటి Budgies గురించి ఎదుగుతున్నాను, ఎందుకంటే నా దగ్గర లేవు కాబట్టి. బట్ ఏంటంటే నేను ఇచ్చేటప్పుడు ఎంత మంచి క్వాలిటీ ఇస్తానో మీకు తెలుసు, అందుకని టైం పడుతుందండి. Okay friend, thank you watching.